శ్రీ గణేష, జై శ్రీరామ్, జై భవానీ అనమాట. సో ఇప్పుడు వచ్చేసి మనం యూట్యూరి పరమారెడ్డి షెడ్ అనమాట. తెలుసు కదా ఇదేదో పూర్ణ కళ ఆర్ట్స్. లాస్ట్ టైం అన్ని బొంబాయి గణపతులు అయితే దింపేశాడు అనమాట అన్నయ్య. సో ఇప్పుడు కూడా అంతా Hyderabad అమ్మవారి బొమ్మలు అయితే దింపేశాడు. మామూలుగా లేవు ఫినిషింగ్. లోపలికైతే వెళ్దాం, నేను ఇంతవరకు వెళ్ళా, ఇప్పుడైతే వెళ్దాం. ఫస్ట్ టైం అన్నయ్య రెండు రోజుల నుండి ఫోన్ చేసి మరీ పిలిపిస్తున్నాడు. సో ఇక్కడైతే సింహాలు, పులులు అన్ని అన్నిటితో అమ్మవారు అయితే రెడీ అవుతుంది అనమాట. సింహాలు పులులు అది తర్వాత చూద్దాం. లాస్ట్ టైం లాస్ట్ ఫస్ట్ చిన్న చిన్న బొమ్మల నుండి చూద్దాం అనమాట. మంచిగా లైటింగ్ వేసి పెట్టారు, అదిరిపోయినాయి అమ్మవారి బొమ్మలు, అసలు మామూలు కాదు. అబ్బా బాబా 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 లాస్ట్ టైం గణపతులు కూడా ఏం మిగలేదు అబ్బా షెడ్లో, అన్నీ అయిపోయినాయి, అన్నీ సేల్. అమ్మవారి బొమ్మలు చూడండి అసలు, అబ్బా అబ్బా ఆ కళ్ళు చూడండి, తీసుకెళ్ళిపోయి మనం కూడా చేసేయాలన్నంత ఇదిగా ఉందన్నమాట అమ్మవారి బొమ్మ. మామూలుగా లేదు, హైలైట్ ఇచ్చి పడేసింది. ఫైవ్ ఫీట్ అమ్మవారు, six feet five and half ఉంటుంది పర్ఫెక్ట్గా ఇచ్చి పడేసింది. బ్యాక్గ్రౌండ్ ఏమి ఆర్చ్ లేకుండా చిన్నది కిరీటం మీద పులి మీద కూర్చొని ఉంది. పెయింటింగ్ కూడా చాలా హైలైట్ ఉందన్నమాట. స్మూత్ పెయింట్స్ అన్నీ అన్నీ స్మూత్ పెయింట్స్. శారీ మీద కానీ ఆభరణాలు కానీ ప్రతిదీ అంతా ఇక్కడ చూడండి డీటెయిల్గా పర్టికులర్గా మొత్తం అన్నీ ఇచ్చాడనమాట పెయింట్స్తో. హైలైట్ అంటే హైలైట్ ఉంది. కళ్ళు చూడండి అబ్బా అబ్బా, ప్రతిదీ అసలు ఇచ్చి పడేసింది. ఒక చేతిలో విడిగా ఏమీ ఆభరణాలు అదే కత్తులు కటార్లు ఏమీ రాలేదు విడిగా, దీంట్లోనే వచ్చేసినాయి. కత్తి, త్రిశూలము, చక్రము, శంఖము, గద, విల్లు అన్నీ పర్ఫెక్ట్గా వచ్చినాయి. అమ్మవారి బొమ్మ అంటే ఇది. ఇప్పటి వరకు మనం చూసిన షెడ్లన్నీ వేస్ట్, మామూలుగా లేవు అన్నీ. ఫేస్ కూడా మంచిగా చందనం పూసినట్లు ఒక రేంజ్లో ఉందన్నమాట. ఫేస్ కూడా చాలా హైలైట్. సో ఇక కింద పాదాలు దగ్గరకు వస్తే కళ్ళు చూడండి అబ్బా అబ్బా అబ్బా. సో ఇంకా కింద పాదాల దగ్గరకు వస్తే పాదాలకి పట్టీలు వేశారు. చీర అంచు అంచు కూడా చాలా హైలైట్ ఉందన్నమాట. సో ఇటు పక్కన పులి, పులి కూడా పర్ఫెక్ట్ కలర్ అయితే వచ్చింది, చాలా హైలైట్. మొత్తం ఇవే గణపతులు. బుకింగ్స్ కూడా వచ్చారు చాలా మంది. ఇందులో కలర్స్ వేరే ఉంది, ఇందులో మళ్ళీ పింక్ కలర్ శారీతో అయితే ఉందన్నమాట ఒక విగ్రహం. ఇది ఫేస్ కొంచెం క్లీన్గా క్లీన్గా ఉందన్నమాట. ఫేస్ కూడా కొంచెం పింక్ కలర్లో, అంటే బాడీ కలర్ చందనం పూసినట్టు కాకుండా ఓన్లీ ఫేస్ కలర్ వచ్చింది. సో శారీ కూడా మొత్తం పింక్ కలర్ అనమాట, చాలా హైలైట్ ఉంది ఇది కూడా. సో ఇంకొకటి గ్రీన్ కలర్ శారీ, గ్రీన్ కలర్ శారీ అనమాట ఇది. ఇది కూడా కొంచెం లుకింగ్గానే ఉంది. బట్ ఏదైనా రెడ్ కలర్ శారీలో ఉన్నంత ఇదిగా అమ్మవారు గ్రీన్ కలర్ శారీలో అయితే లేరనమాట. సో మన అన్న వాళ్ళవే ఇంకొక షెడ్ అయితే ఉంది ప్రింట్. అక్కడ మొత్తం దించేశాడు గణపతి, గణపతిని ఎలాగైతే దించాడో అమ్మవారి బొమ్మల్లో కూడా అదే విధంగా బాంబే స్టైలు, కలకత్తా స్టైలు, Hyderabad నుండి మోడల్స్ తెప్పించి దించేశాడు అన్నయ్య. అది కూడా చూద్దాం, ఒక లుక్ వేద్దాం. చాలా అంటే చాలా హైలైట్ ఉన్నాయి అవి కూడా. సో ఆ షెడ్ దగ్గరికి అయితే వెళ్దాం. సో బుకింగ్స్కి అయితే చాలామంది వచ్చారు, బుకింగ్స్ జరుగుతున్నాయి. సింగిల్ సింగిల్ అమ్మవారు ఓన్లీ సింహం మీద పులి మీద కూర్చొని ఉన్నారు అనమాట. బ్యాక్గ్రౌండ్ ఏమీ లేదు. కింద వచ్చేసి చెక్కపేట అయితే వచ్చింది. సో ఆగు, ఫ్రంట్ అయితే ఉందన్నమాట. ఫ్రంట్ అయితే మొత్తం ఇప్పుడు కవర్స్ అయితే వేశారు. కవర్స్ ఓపెన్ చేసి చూద్దాము. పూర్ణ కలర్స్ తెలుసు కదా, ప్రైజెస్ తక్కువ, అన్నీ తక్కువ.
పడుతుంది ఫ్రెండ్స్.
ఫోన్ అయితే వచ్చేసింది చూడండి.
ఇటు ఇటు
ఆడికి వెళ్తాను.
కవర్లు తీయాలి.
సో ఇదైతే చూడండి, చిన్న అమ్మవారు చాలా హైలైట్ ఉంది. చాలా హైలైట్ అంటే హైలైట్ ఉంది. మన కోసం బ్యాక్గ్రౌండ్ కవర్లు అయితే తెస్తున్నారు అనమాట. ఇప్పుడు చూసిందే అక్కడ లైటింగ్ లేక కొంచెం లైటింగ్తో కొంచెం డల్గా కనిపించింది. ఇక్కడ చూడండి ఎంత అద్భుతంగా ఉంది అమ్మవారు, దిర్రిపోయింది, మామూలుగా కాదు. కాళీమాత బెజవాడ కనక దుర్గమ్మ అన్నట్లుంది అమ్మవారు విగ్రహం. సో లోపలైతే ఇంకొక దుర్గమాత ఐడియాలు అయితే ఉందన్నమాట. రెండు మూడు రకాల ఉన్నాయి. సో ఇది చూడండి, అసలు మొత్తం చాలా అద్భుతంగా ఉంది కలకత్తా మోడల్. ఫస్ట్ టైం ఇన్నున్న ఇలాంటి దుర్గామాత ఐడల్స్ కట్టడం. బ్యాక్గ్రౌండ్ ఒక అమ్మవారు పైన, సో కింద ఒక అమ్మవారు, మళ్ళీ అటుపక్క ఒక అమ్మవారు, ఇటుపక్క ఒక అమ్మవారు, కింద సింహము. చాలా యూనిక్గా ఉందన్నమాట సింహం కూడా.
ఇక్కడ ఏమన్నా ఒక అమ్మవారు కత్తి పట్టుకొని నుంచొని ఉంది గ్రీన్ శారీతో, చాలా హైలైట్. ఇది కూడా చూసుకోండి, ఇది పర్టికులర్గా ప్రతిదీ ఏది మిస్ అవ్వకుండా అన్నిటికీ చాలా అద్భుతంగా పెయింట్ అయితే చేయడం జరిగింది అనమాట. పూర్ణ కలర్స్లో ఏ ఒక్కటి మిస్ అవ్వలేదు. సింహం కూడా బయట ఏ విధంగా అయితే ఉంటుందో జూలు కానీ చేతుల మీద కాళ్ళ మీద కానీ ఏ విధంగా అయితే ఉంటుందో అదే విధంగా ఉందన్నమాట. ఇటు పక్క ఒక అమ్మవారు గద పట్టుకొని ఉన్నారనమాట. కళ్ళు కూడా ఏదైనా సరే పర్టికులర్గా చాలా హైలైట్గా వేశారు. సో బ్యాక్గ్రౌండ్ అమ్మవారు చూసుకుంటే విల్లు, కత్తి, కొడవలి, శంఖము, ఇటు పక్క చక్రము, కత్తి, త్రిశూలము, కంకి, ఒక చాముండి దేవిలాగా. పైన ఫేస్ చూడండి, మొత్తం ఎల్లో కలర్ బొట్టు, మధ్యలో కుంకుమ, చాలా హైలైట్ అనమాట. సో కిందకు వస్తే చూడండి ఫేస్, అబ్బా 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 మామూలుగా లేదు ఫేస్ కూడా. ఫేస్కే అసలు తీసుకెళ్ళిపోవాలన్నట్లు ఉందన్నమాట. సో ఆభరణాల విషయానికి వస్తే చూసుకోండి, చాలా హైలైట్ ఉన్నాయి ఆభరణాలు కూడా. పూర్ణ కళార్ట్స్లో ఈ సంవత్సరం అమ్మవారి బొమ్మలు హైలైట్ అంటే హైలైట్ ఉన్నాయి. చూసుకోండి, అసలు మామూలుగా లేదు. దీనికి జ్యువెలరీ కావాలంటే జ్యువెలరీతో వచ్చింది, జ్యువెలరీ లేకుండా కావాలంటే జ్యువెలరీ లేకుండా వచ్చింది. సో ఇంకొక మోడల్ వచ్చేసి మొత్తం జ్యువెలరీ వర్క్. ఇటు పక్క ఒక పులి పిల్ల, సింహం పిల్ల, ఇటు పక్క సింహము, మధ్యలో పైన పులి, మొత్తం నగలు జ్యువెలరీతో మొత్తం దింపేశారు. చూసుకోండి, ఇక్కడ ఒక సింహము పిల్ల, ఇటు ఒక సింహము, పైన పులి. ప్రతి చేతికి జ్యువెలరీ ఐటమ్ అనమాట. ప్రతి చేతికి కిరీటం అయితే అసలు ఫుల్ జ్యువెలరీ కిరీటం, పైన కూడా కింద మొత్తం పైనుండి కింద దాకా జ్యువెలరీతో దింపేశారు దింపేశారు అనమాట. ఈ పక్క అన్ని చేతులకి జ్యువెలరీ, మళ్ళీ కిరీటం బ్యాక్ సైడ్ కూడా మొత్తం జ్యువెలరీ మళ్ళీ. సో బ్యాక్గ్రౌండ్ మొత్తం గోల్డ్ కలర్ ఆర్చ్ అయితే వచ్చింది, చాలా హైలైట్ ఉంది. చూసుకోండి దూరం నుండి ఒక వ్యూ. ఇదే ప్లేస్ ఇందాక మనం స్టార్టింగ్లో అక్కడ రెడీ అవుతుంది కదా, అదే అమ్మవారు అనమాట. ఇంకా త్రీ డేసే ఉంది మనకి. పూర్ణ కలర్స్లో చాలా తక్కువ రీజన్ ప్రైస్కి అయితే ఈ మోడల్స్ అయితే దొరుకుతున్నాయి. Hyderabad కూడా వెళ్ళి తెచ్చుకోకర్లా, ఎందుకంటే బయట వాతావరణం కూడా బాగాలేదు, ప్లస్ ట్రావెలింగ్ ఛార్జెస్ అన్నీ మిగులుతాయి. ఇక్కడ చూసుకుంటే అక్కడికి ఇక్కడికి ఎంతో డిఫరెన్స్ అయితే రాదనమాట. ఇక్కడ చూసుకోండి పైన ఆభరణాలు, ఫేస్ ముక్కు పొడకు కానీ జ్యువెలరీ పైన మళ్ళీ గోల్డ్ది జ్యువెలరీ కానీ చూసుకోండి. ఆ కళ్ళు చూడండి అసలు మామూలుగా లేవు. సో ఇందులోనే చాలా కలర్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే చేశారనమాట. చందనం పూసిన కలరు ఫేస్కి, ఇంకొకటి వచ్చేసి స్కిన్ కలరు, బ్యాక్గ్రౌండ్ మారింది చూసారా. మళ్ళీ ఈ ఈ కలర్ డ్రెస్ శారీకి బ్యాక్గ్రౌండ్ మారిపోయింది, చాలా హైలైట్ ఉంది ఇది కూడా. ఇది ఇంకో కలరు, అంటే మీరు ఆర్డర్ని బట్టి కూడా చేస్తారనమాట. ఇది ఒక కలరు, ఇది కూడా బ్యాక్గ్రౌండ్ మారిపోయింది. ఇంకా దీనికి జ్యువెలరీ వర్క్ అయితే ఫిక్స్ చేయాలన్నమాట. ఇది ఒకటి గ్రీన్ కలరు, దీనికి జ్యువెలరీ వర్క్ అయిపోయింది ఆల్మోస్ట్ అంతా. ఇంకొకటి అన్నయ్య జ్యువెలరీ వర్క్ అయితే ఫిట్ చేస్తున్నాడు చూడండి. చాలా హైలైట్ అంటే హైలైట్ ఉన్నాయి అమ్మవారి విగ్రహాలు మామూలుగా లేవు పూర్ణ కళార్ట్స్లో. అదైతే బుకింగ్ కూడా అయిపోయింది, ఇది బుకింగ్ అయిపోయింది, చాలా వరకు బుకింగ్ అయితే అయిపోయింది. ఇంకా జ్యువెలరీ ఇవ్వండి పెండింగ్ ఇక్కడ ఉన్నాయి, జ్యువెలరీ ఫిట్ చేస్తున్నారు. అసలు మామూలుగా లేవు, అదిరిపోయినాయి అనమాట. సో మన వ్లాగ్ కనుక నచ్చినట్లయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మర్చిపోకండి. మీరు కనుక డెఫినెట్గా అమ్మవారి బొమ్మ అయితే బుక్ చేద్దామని వస్తే పూర్ణ కళ ఆర్ట్స్ అయితే నేను ప్రిఫరెన్స్ చేస్తాను అనమాట. ఎందుకంటే రీజన్ ప్రైజెస్లో చాలా అద్భుతమైన అమ్మవార్లను అయితే రెడీ చేశారు ఈసారి పూర్ణ అన్న. మామూలుగా లేవు, హైలైట్ ఉన్నాయి. మన మంగళగిరి బాబీ అన్న యూట్యూబ్ ఛానల్ ఉంది, మామూలుగా ఉండదు. సో అమ్మవారి విగ్రహం బయట క్లైమేట్ బాగాలేదు కాబట్టి సో చాలా వరకు రెడీ అయితే అయిపోయింది. ఇంకా వర్క్ అయితే జరుగుతుంది, ఇక్కడ వర్క్ అయితే జరుగుతుంది అనమాట చాలా వరకు. సో ఇవి ఫ్రెండ్స్ పూర్ణ కళార్ట్స్లో అయితే అమ్మవారి విగ్రహాలు మామూలుగా హైలైట్ అండ్ హైలైట్ ఉన్నాయి. మీరు కూడా వచ్చి విజిట్ చేసి మీకు నచ్చితే తీసుకోండి, ఎందుకంటే ఇక్కడికి వచ్చాక నచ్చకపోవడం అంటూ ఉండదు, అంత చాలా అద్భుతంగా అయితే ఉన్నాయి అనమాట. ఫాస్ట్గా అయితే వచ్చేయండి, ఎందుకంటే ఇంకా త్రీ డేస్ ఉన్నాయి, చాలా వరకు బుకింగ్ కూడా అయిపోయింది. జై భవానీ.